శ్రీకాకుళంలోని ఉద్దానం kidney వ్యాధిగ్రస్తుల సమస్య అది రాష్ట్ర సమస్యగా అయింది. గత పది పదైదేండ్ల నుండి కూడా శ్రీకాకుళంలోని ఉద్దానంలో kidney వ్యాధిగ్రస్తులు ఎంత బాధపడుతుండేవారు, ఆ వ్యాధికి కారణమైన నీళ్ళ సమస్యను ఏ ప్రభుత్వం కూడా తీర్చలేకపోయింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు గారు ఇచ్చిన హామీలలో భాగంగా kidney వ్యాధిగ్రస్తులకు కనీసం నీళ్లు కూడా అందించలేకపోయారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే kidney వ్యాధిగ్రస్తులకు డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేసింది. hospital నిర్మాణం ఇప్పుడు పూర్తి చేసి వాళ్ళ ముందు ఉంచింది. వాళ్ళకి రెండు వేల ఏడు వందల రూపాయల పెన్షన్ నుండి పదివేల రూపాయలకు పెంచుతూ గత నాలుగేండ్లుగా కూడా ప్రతి నెల పన్నెండు వేల కోట్ల రూపాయలు kidney వ్యాధిగ్రస్తులకే జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడుతుండటం అభినందనీయం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ kidney వ్యాధికి సంబంధించిన నీళ్ల సమస్యను ముఖ్యంగా తీర్చాలని అప్పటికప్పుడే ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకుని దాదాపు నూట ఇరవై ఆరు కిలోమీటర్లు పైపు లైన్ వేసి ysrsujaladhara ద్వారా నీళ్లందిస్తూ నిన్న ప్రాజెక్టును ఓపెన్ చేయటం జరిగింది. గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎన్నికల హామీలు మళ్ళీ మేము ఇస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని అంటున్నారు. ఎవరు నిబద్ధత గల వ్యక్తి, ఎవరు ఇచ్చిన మాటకు కట్టుబడతారు, ఎవరు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ప్రజలకు సేవ చేస్తారు అనేది ప్రజలందరూ కూడా గుర్తించాలి.